అసలు కొన్ని కొన్ని విషయాలు కొందరు ఎట్లా డైజెస్ట్ చేసుకుంటారో ఎట్లా రిసీవ్ చేసుకుంటారో తెలియదు, కానీ నాకైతే చాలాసార్లు పిచ్చెక్కిపోతుంది అబ్బా. ఉచిత ఇసుకిస్తాం ఉచిత ఇసుకిస్తామని ఈ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాయన, చీఫ్ మినిస్టర్ ఉన్నాయన, అరే ఊరు వాడ ఎంత పొడుగు అరిసి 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 జుట్లో చేయి పెట్టి ఊగి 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 చెప్పిరి. ఇప్పుడు 1000, 1200, 1300కు అమ్ముతూ ఉన్నారు. మళ్ళీ ఉచితం ఎత్తుతాం ఉచితం ఎత్తున్నానని చెప్పి ప్రచారం చేసుకుంటారు. అంటే వీళ్ళ దృష్టిలో జనాలు అంత ఎర్రి పప్పలా? అరే అరే పోనీ జనాలు ఇంత ఎర్రి పప్పలా, వీళ్ళనేమనరా? అరే జనాలు మరి ఇంత ఎర్రి పప్పలా, వీళ్ళనేమనరా? ఉచితం ఇస్తామన్నారు, దొబ్బుతున్నారు, మళ్ళీ ఉచితం ఇస్తున్నాం అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. కర్మరా బాబు నిజంగా. ఇవి నమ్మే వాళ్ళు ఎవరు అసలు? వీళ్ళ జనాలు ఎట్లా నమ్మిస్తారు? జనం ఇంత అజ్ఞానంలో ఉన్నారా? ఇంత అజ్ఞానంలో ఉన్నారా? ఈ రోజు చూడండి, ఆ భీమిలి ర్యాంపు దగ్గర నెత్తి నోరు వచ్చుకొని ఏడుస్తున్నారు, ఒక రకంగా నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఎందుకని? నిన్నటి వరకు భీమిలి దగ్గర 738 రూపాయలు ఏమో ఉండే టన్ను ఉండేనట. ఆధార్ కార్డు మీద అవి ఇవి చూసి 20 టన్నుల వరకు ఏమో ఇస్తున్నారు, అంత ఛార్జ్ చేస్తుంటే ప్లస్ ట్రాన్స్పోర్ట్ రవాణా ఛార్జీలు అధికం, ప్లస్ అది యాడ్ చేసుకోవాలి. అయితే ఆ పక్కన దూరంగా ఇంకో దగ్గర అగనంపూడి దగ్గర 1076 రూపాయలు ఉండేనట. అయితే ప్రభుత్వ ఆదేశాలట జిల్లా మొత్తం ఒకటే ఉండాలి ధర అని. అరే ఉచితం అంటారు, ప్రభుత్వం ఆదేశాలు అంటారు, ఒకటే ధర ఉండాలంటారు, ఏం నెత్తి నొప్పిరా బాబు ఇది, నాకు తెలియక అడుగుతా. ఉచితం అంటారు, ఒకటే ధర అంటారు. అందుకని ప్రభుత్వం ఆదేశిస్తే కలెక్టర్ నేతృత్వంలో ఒక కమిటీ భీమిలి దగ్గర 1076 ఉండాలని చెప్పి ధర నిర్ణయించిందట. 735కేమో ఇస్తుండ్రి, 1076 ఉండాలని చెప్పి ఒక ధర నిర్ణయించారట. అయితే అగనంపూడి దగ్గర 1076 ఉంది కాబట్టి ఈడగన 1076 ఉండాలని. ఈడ రాత్రి వరకు 735 ఉంది కదా అని విశాఖ విజయనగరం పక్కన వాళ్ళు ఉన్నగానే ఇక్కడికి వచ్చారట లారీలు ట్రాక్టర్లు తీసుకొని. తగ్గుతుంది కదా, తక్కువకే వస్తుంది, అంటే ఉన్నతలో తక్కువకి వస్తుంది కదా. వీళ్ళు పొద్దున వచ్చేసరికి రాత్రికి రాత్రి 331 రూపాయలు ఏమో పెంచేశారట, 330 రూపాయలు పైన పెంచేశారట. మేము డబ్బులు తెచ్చుకోలే లబో దీపోమని ఇప్పుడేమో ఆ పాత ధరకి ఇవ్వమంటారు. రాత్రి వరకు ఇదే ధర కదా, ఇప్పటికిప్పుడు పెంచేశారు. ఆ పెంచిండేది ఒక రోజు ఆలస్యంగా అమలు చేయండి, అదిగో మాకు నిన్నటి ధరకి ఇవ్వండి, మా దగ్గర అంత డబ్బులు లేవని చెప్పి పాపం కొన్ని కొన్ని మీడియాతో మాట్లాడితే నెత్తి రోజు కొట్టుకుంటున్నారు పాపం వాళ్ళు. 1076 టన్నట, రవాణా ఛార్జీలు అధికం. ఆ ట్రాక్టర్లు తెచ్చుకున్న వాళ్ళంటే వాళ్ళకే వాళ్ళు పెట్టుకుంటారు సరిపోతుంది, ఏదైనా అధికమే కదా.
అరే ఉచితంగా ఇస్తామంటారు, టన్ను కింద ఉండాలని చెప్పి కలెక్టర్ నేతృత్వంలో కమిటీ ధర నిర్ణయించింది అంటారు. అరే జనాలు ఎట్లరా నాయన నిజంగా. అరే ఇవన్నీ ఎట్లా నమ్ముతున్నారు వీళ్ళు? ఇంక ఏ ధైర్యంతో ఉచిత ఇసుకని ప్రచారం చేస్తున్నారు? పిచ్చెక్కిపోతుందబ్బా ఈ జనాల నానాలో, ఇటువంటి వాళ్ళ నానాలో, ఎట్లాంటి వాళ్ళందరూ కనుక రాజకీయాల్లో ఉన్నారు. ఇంత ఓపెన్గా పబ్లిక్గా అబద్ధాలు ఎట్లా చెబుతారు, మోసం ఎట్లా చేస్తారు, ఇంత పబ్లిక్గా ఎట్లా మిస్లీడ్ చేస్తారు? అంటే జనాలు ఇంత ఎర్రి డాష్లు అని చెప్పి వీళ్ళ ఫీలింగా ముక్క అర్థం కాదా నిజంగా? నాకు ఒక్క ముక్క అర్థం కాదు. ఇంత ఓపెన్గా పబ్లిక్గా జనాలు మోసం చేయొచ్చా? నిజంగానే దండాలే సార్ నిజంగా.